వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
ఘర్షణలు, ఒకరిపై ఒకరు రాళ్లు రువ్వుకోవటం, కర్రలతో తలలు పగలగొట్టుకోవడం, హింసాత్మక ఘటనలు ఇవి ఎన్నికల వేళ ఏపీలో జరిగిన సంఘటనలు. పోలింగ్ రోజున జరిగిన హింసాత్మక ఘటనలపై సిట్ అధికారులు ఇప్పటికే దర్యాప్తు పూర్తి చేసి ఉన్నతాధికారులకు నివేదించిన సంగతి తెలిసిందే. మాచర్ల నియోజకవర్గంలో జరిగిన ఎన్నిక సందర్భంగా చోటు చేసుకున్న ఘటనల వల్ల ఏపీ రాజకీయం మళ్లీ హీటెక్కింది. వైసీపీ ఎమ్మెల్యే మాచర్ల నియోజకవర్గ అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంను ధ్వంసం చేసిన దృశ్యాలు తాజాగా వెలుగులోకొచ్చాయి. 202 పోలింగ్ బూతుల్లోకి చొరబడిన ఆయన నేరుగా ఈవీఎం దగ్గరకు వెళ్లి పగలగొట్టిన దృశ్యాలు అక్కడున్న సీసీటీవీలో రికార్డయ్యాయి. ప్రస్తుతం ఈ దృశ్యాలు వైరల్ అయ్యాయి. మాచర్ల నియోజకవర్గంలోని అన్ని పోలింగ్ బూతులలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. కొన్ని చోట్ల పోలింగ్ సజావుగా సాగినా మరికొన్ని చోట్ల హింసలు చెలరేగాయి. టీడీపీ, వైసీపీ వర్గాలు తీవ్ర స్థాయిలో ఘర్షణకు దిగారు. ఘర్షణల నేపథ్యంలో పోలింగ్ రోజు సాయంత్రం ఎమ్మెల్యే పిన్నెల్లిని పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. మాచర్ల అల్లర్లపై సిట్ విచారణ ప్రారంభం కావడంతో ఎమ్మెల్యే పిన్నెల్లి అజ్ఞాతంలోకి వెళ్లారు. అయితే తాను ఎక్కడికే వెళ్లలేదని, హైదరాబాద్లోనే ఉన్నారని ఎమ్మెల్యే పిన్నెల్లి మీడియాతో మాట్లాడారు. ఇదిలా ఉంటే ఎమ్మెల్యే పిన్నెల్లి ఈవీఎంల ధ్వంసం వీడియో బయటకు రావడంతో ప్రతిపక్షాలు తీవ్ర స్థాయిలో మండిపడ్డాయి. ఓటమి భయంతో వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి దారుణాలకు పాల్పడ్డారని విమర్శించారు. ఈ ఘటనపై ఎమ్మెల్యేపై కేసు పోలీసులు నమోదు చేశారా లేదా అన్నదానిపై స్పష్టత లేదు.